కర్మసిద్ధాంతం కోసం నాకు తెలిసింది చెప్తాను వినండి. మనం పుణ్యం చేస్తే పుణ్యం మనకు వస్తుంది, పాపం చేస్తే పాపం వస్తుంది. అయితే నాకు తెలిసిన కథ నేను ఒక బుక్లో చదివాను, మీకు చెప్తాను వినండి. పూర్వకాలం ఒక ఊర్లోనే ఒక భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళేమో వాళ్ళకి పూర్వం తాతల కానించి వచ్చిన ఇల్లులు ఆస్తి అలాగ ఉంటుంది కదా, వీళ్ళకేమో ఒక పెద్ద పెంకుటిల్లు వస్తుంది అనమాట. అయితే ఆ ఇంట్లో వీళ్ళు ఉండేవారు. ఉంటే ఆ ఇల్లు చాలా అందంగా ఉంటుంది అనమాట. వాటికి దూలాలు ఉంటాయి. పూర్వకాలం ఇల్లులకి అలాగే దూలాలు ఉండేవి. ఆ దూలానికి పెద్ద కన్నం ఉంటుంది. అయితే ఎవరు వచ్చినా వాళ్ళ ఇంటికి, మీ ఇల్లంతా బాగుంది కానీ ఏంటండి ఆ దూలానికి చిన్న కన్నం ఉంది అనేసి అనేవారు అనమాట. అంటే ఇతను ఏం చేస్తాడు, ఆ ఇంటి యజమాని ఒక వడ్రంగిని పిలిచి ఆ వడ్రంగితోని ఆ కన్నాన్ని మూయించేస్తాడు. మూయించేశాక కొన్ని రోజులు అయిపోద్ది. కొన్ని సంవత్సరాలు అయిపోయాక ఈ ఇంటి యజమానికి ఆరోగ్యం పాడైపోద్ది. పాడైపోయి ఏ తిన్నా సహించదనమాట. శరీరం అంతా ఎండిపోయినట్టు అయిపోయి ఎంతమంది వైద్యులకు చూపించినా ఎన్ని మందులు వాడినా అతనికి తగ్గదనమాట. బక్క చిక్కిపోతాడు బాగాను. అయితే నేను ఎలాగా చచ్చిపోతాననేసి అతను అనేసుకుంటాడు. అనుకున్నాక ఆ వీధిలోని ఒకరోజు ఒక సోది చెప్పి అతను వెళ్తుంటాడు. అతన్ని పిలిచి అతనికి అడుగుతారనమాట, నాకు ఏదైనా దోషం ఉంటే చెప్పండి స్వామి, నేను ఎన్ని మందులు వాడినా నాకు తగ్గట్లేదు, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని. అంటే అప్పుడు అతను కళ్ళు మూసుకొని అతనికి చెప్తారనమాట. ఏమనంటే, నువ్వు చేసిన పాపం వల్ల నువ్వు ఇలా బక్క చిక్కిపోయావు బాబు అనేసి. నేనేం పాపం చేశాను స్వామి అంటే, మీ ఇంటికి ఒక దూలం ఉండేది, ఆ దూలానికి ఒక కన్నం ఉన్నది కదా, ఆ కన్నంలోని రోజు ఒక నాగుపాము వచ్చి నివసిస్తూ ఉండేది. నువ్వు ఆ నాగుపాముని చూడకుండా నువ్వు కన్నాన్ని మోయించావు, ఆ నాగుపాము చచ్చిపోయింది, దానివల్ల నువ్వు ఇలాగ బక్క చిక్కిపోయావు, నువ్వు కూడా ఆ పాము ఎలా చచ్చిపోయిందో నువ్వు కూడా అలా చచ్చిపోతావనేసి ఆ సోది చెప్పి అతను చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇతను భయం పెంచడానికి చెప్పాడా నిజంగా చెప్పాడా అని ఆ వడ్రంగిని పిలిచి ఆ వడ్రంగితోని ఆ కన్నం తీయిస్తాడు. తీస్తే అందులోని చచ్చిపోయిన కళేబరం పాము ఉంటుంది అనమాట. అమ్మో అతను చెప్పింది నిజమే అనేసి ఎలా చెయ్యాలా అనేసేమో ఏడుస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు వాళ్ళు ఊర్లోనే ఒక గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గరికి ఒక స్వామీజీ వస్తారు. ఆ స్వామీజీని కలిసి ఇతను జరిగిందంతా చెప్తాడనమాట.
అయితే ఆ స్వామీజీ అంటారు, నీ పరిష్కారం, నీ సమస్యకి నేను ఒక పరిష్కారం చెప్తాను, రేపు రా నాయన అనేసి. ఆ మరుసటి రోజు వెళ్తే అతను చెప్తాడు, నువ్వు ఒక జీవిని చంపావు కాబట్టి 10 జీవులకి నువ్వు ప్రాణం పోయు, ప్రాణం పోస్తే నీకున్న పాపమంతా పోద్ది, నీ కర్మ అంతా తొలగిపోద్దని. అప్పుడు ఇతను అంటాడు, నేను 10 జీవులకి నేను ఎలాగా ప్రాణం పోస్తాను స్వామి, నాకేం అర్థం కావట్లేదు అనేసి. అంటే అప్పుడు ఆ స్వామి చెప్తాడు, మీ ఊర్లో జాలర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఆ జాలర్ వాళ్ళు రోజు చేపలు పడుతుంటారు కదా, అలా పట్టిన చేపల్లోని ఓ 10 చేపల్ని ప్రాణం పోకుండా నువ్వు ఒక నీటి తొట్టులో వెయ్యు, వేసి నీకు ఇమ్మని చెప్పు. వాళ్ళేమో వాళ్ళు జాలర్లు పట్టిన చేపలన్నీ ఒక నీటి తొట్టులో వేసి నీకు ఇస్తారు. నువ్వేమో ఆ జాలర్ దగ్గర నువ్వు కొనుక్కో, కొనుక్కొని ఈ చేపల్ని తీసుకెళ్ళి నదిలో విడిచిపెట్టావనుకో నీ కర్మ అనేది తొలగిపోద్ది. అప్పుడు నువ్వు ఒక జీవికి తీసిన ప్రాణం 10 జీవులకి ప్రాణం పోసిన దాంతో సమానం అవుద్ది. అప్పుడు నీ ఆరోగ్యం బాగుంటుంది, నీ కర్మ తొలగిపోద్దని అతను చెప్పినట్టే చేస్తారనమాట. అందుకే మనకి తెలిసి తెలియక ఏ పాపం చేయకూడదు. కర్మ అనేది ఎంత దేవుళ్ళకైనా విడిచిపెట్టలేదనమాట. అందుకు మనం బ్రతికి ఉన్నంతకాలం మంచి పనులు చేస్తూ ఉండాలి.